ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో టీటీడీ వారు రేపు నిర్వహిస్తున్న Dial Your EO ప్రోగ్రాంకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా రేపటి నుంచి తిరుమలలో అన్ని దర్శనాలు తిరిగి యథాప్రకారం ప్రారంభమవుతాయండి వాటి గురించి, అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అండ్ శ్రీవారి భక్తులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. రేపు తిరుమలలో Dial Your EO కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. అక్టోబర్ మూడున dial your E O dial your E O కార్యక్రమం అక్టోబర్ మూడవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు తిరుమల అన్నమయ్య భవనంలో జరగనుంది. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. ఈ కార్యక్రమంలో భక్తులు తమ సందేహాలను, సూచనలను టీటీడీ ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారికి ఫోన్ ద్వారా నేరుగా మాట్లాడి తెలపవచ్చు. ఇందుకు భక్తులు సంప్రదించవలసిన నెంబరు సున్నా ఎనిమిది ఏడు ఏడు రెండు రెండు ఆరు మూడు రెండు ఆరు ఒకటి. ఇదండి రేపు అనగా అక్టోబర్ మూడవ తేదీ తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు Dial Your EO కార్యక్రమాన్ని టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని దాదాపుగా తొమ్మిది నెలలుగా టీటీడీ వారు స్టాప్ చేయడం జరిగింది. అంటే లాస్ట్ Dial Your EO కార్యక్రమం అనేది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన నిర్వహించారండి. ఆ తరువాత అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి కూడా ఈ Dial Your EO కార్యక్రమాన్ని టీటీడీ వారు స్టాప్ చేయడం జరిగింది. తిరిగి తొమ్మిది నెలల తరువాత రేపు అంటే అక్టోబర్ మూడవ తేదీ ఈ కార్యక్రమాన్ని టీటీడీ వారు మళ్ళీ ప్రారంభించడం జరిగింది. సో ఈ Dial Your EO కార్యక్రమానికి భక్తులందరూ కూడా కాల్ చేసి వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు, సందేహాలను నేరుగా టీటీడీ ఈవో గారైన శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారితో ఫోన్లో మాట్లాడి తెలపవచ్చు. అంటే ఎక్కువ మంది భక్తులు మన ఛానల్ కామెంట్ రూపంలో కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్లో కావచ్చు, దర్శనం టికెట్స్ యొక్క షెడ్యూల్కి సంబంధించి, ఆన్లైన్ ఆఫ్లైన్ అకామిడేషన్కి సంబంధించి, సేవలకి సంబంధించి అనేక రకాల సందేహాలు అయితే తెలియజేస్తున్నారండి. ఆ భక్తులందరూ కూడా ఈ Dial Your EO కార్యక్రమానికి కాల్ చేసి మీ యొక్క సందేహాలు, సలహాలను డైరెక్ట్గా టీటీడీ ఈవో గారితోనే మీరు మాట్లాడి తెలపవచ్చు. ఇందుకు భక్తులు కాల్ చేయాల్సిన number zero eight double seven double two six three two six one. ఈ నెంబర్కి కాల్ చేసి రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల లోపు మీరు నేరుగా టీటీడీ ఈవో గారితోనే మాట్లాడి మీ సందేహాలు, సలహాలను తెలపవచ్చు. అయితే ఈ Dial Your EO కార్యక్రమాన్ని రేపు శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. ఇకపోతే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి తిరుమల స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే కదండి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజు అనగా తొమ్మిదవ రోజైన ఈ రోజు ఉదయం చక్ర స్నానం అనేది అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే ఈ రోజు రాత్రి ధ్వజావరోహణంతో ఈ బ్రహ్మోత్సవాలు అనేవి పూర్తవుతాయి. అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు అనగా ఈ రోజు వరకు ఈ తొమ్మిది రోజుల పాటు స్వామివారికి నిర్వహించిన బ్రహ్మోత్సవాలు అనేవి టీటీడీ వారు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ రోజుతో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అనేవి పూర్తవుతున్నాయి కాబట్టి రేపు అనగా అక్టోబర్ మూడవ తేదీన బాక్సవారి ఉత్సవాన్ని నిర్వహిస్తారండి. అంటే ఈ రోజు బ్రహ్మోత్సవాలు పూర్తి అవుతున్నాయి కాబట్టి రేపటి నుంచి అన్ని రకాల దర్శనాలు తిరిగి యథాప్రకారం ప్రారంభమవడం జరుగుతుంది. అంటే senior citizens and physically challenged దర్శనాలు కావచ్చు, బిలో వన్ ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, ఆర్జిత సేవా దర్శనాలు కావచ్చు, తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కిడిప్ ఆర్జిత సేవలు కావచ్చు, ఇంకా ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఇచ్చే ఆఫ్లైన్ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు కావచ్చు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కావచ్చు, ఇలా ఈ దర్శనాలన్నీ కూడా బ్రహ్మోత్సవాల కారణంగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు అనగా ఈ రోజుటి వరకు టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఈ రోజుతో బ్రహ్మోత్సవాలు అనేవి పూర్తవుతున్నాయి కాబట్టి ఈ దర్శనాలన్నీ కూడా రేపటి నుంచి తిరిగి యథాప్రకారం ప్రారంభమవడం జరుగుతుందండి. సో భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం రోజున డెబ్బై రెండు వేల రెండు వందల నలభై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే కొండ కింద Tirupati లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనగా స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా భక్తుల రద్దీని బట్టి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అండ్ అలాగే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్ లో ప్రతిరోజు కూడా మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య భక్తుల రద్దీని బట్టి స్టార్ట్ చేస్తారండి. సో Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కానీ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కానీ వన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటల వరకు ఆ టోకెన్స్ అవైలబుల్లో ఉంటాయని చెప్పలేం. డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. సో ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోనటువంటి భక్తులు మీరు డైరెక్ట్ గా Tirupati కి చేరుకొని Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ are దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి. అయితే ఈ టోకెన్స్ ను పొందాలి అంటే మధ్యాహ్నం పన్నెండు లేదా ఒంటి గంట కల్లా ఆ కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకని అంటే ఈ టోకెన్స్ అనేవి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో అంటే ఎవరైతే ముందుగా క్యూ లైన్ లో వస్తారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మధ్యాహ్నం పన్నెండు లేదా ఒంటి గంట కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే ముందుగా మీరు క్యూ లైన్ లో ఉంటారు, ముందుగానే టోకెన్స్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో ఆ టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ ని మన channel Telegram group and WhatsApp ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని కావచ్చు, ఇంకా టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని కావచ్చు, అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా వీడియోస్ కంటే కూడా ముందుగానే మీరు అప్డేట్స్ ని పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా రేపు టీటీడీ వారు నిర్వహిస్తున్న Dial Your EO ప్రోగ్రామ్ కి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే తిరుమల Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.